సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు చంద్రగ్రహణం గురించి పూర్తి వివరణ. చంద్రగ్రహణ విశేషాలు. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. తిథి భాద్రపద పౌర్ణమి, నక్షత్రం శతభిషము పూర్వభాద్ర, రాశి కుంభరాశి, గ్రహణ రకం రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం. భారతదేశంలో మొత్తం ఈ గ్రహణం స్పష్టంగా కనబడుతుంది. గ్రహణ కాలమానం స్పర్శ రాత్రి తొమ్మిది యాభై ఏడు, సంపూర్ణ గ్రహణ ప్రారంభం రాత్రి పదకొండు గంటలు, మధ్యకాలం రాత్రి పదకొండు నలభై ఒకటి, విడుపు ప్రారంభం రాత్రి పన్నెండు ఇరవై రెండు ఎనిమిదవ తేదీ, ముగింపు ఉదయం ఒకటి ఇరవై ఆరు ఎనిమిదవ తేదీ. పుణ్యకాలం మూడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు, సంపూర్ణ బింబ దర్శనం ఒక గంట ఇరవై రెండు నిమిషాలు. రాశులపై ప్రభావం. ప్రతికూల ప్రభావం కలిగే రాశులు వృషభ, మిథున, కర్కాటకము, సింహ, కన్య, తుల, మకర, కుంభ, మీన. వీరు మహాశివారాధన, శివాభిషేకం చేయడం, ఉపవాసం, జపం చేయడం మంచిది. ఈ గ్రహణ ప్రభావంతో మేషరాశి వారికి ధనలాభం శుభం. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటవ పాదం దానం ఇవ్వాల్సిన అవసరం లేదు. వృషభ రాశి వాళ్లకు వ్యధ హాని. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు దానం ఇవ్వాలి. మిథునం చింత హాని, మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల వారు దానం ఇవ్వాలి. కర్కాటకం సౌఖ్యం శుభం. పునర్వసు నాలుగవ పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు దానం ఇవ్వాల్సిన అవసరం లేదు. సింహరాశి వాళ్లకు స్త్రీ కష్టం హాని. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటి పాదం వారు దానం ఇవ్వాలి. కన్య అతి కష్టం హాని. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల వారు దానం ఇవ్వాలి. తుల మాననాశనం హాని. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల వారు దానం ఇవ్వాలి. వృశ్చికం సుఖం శుభం. విశాఖ నాలుగవ పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు దానం ఇవ్వాల్సిన అవసరం లేదు. ధనస్సు లాభం శుభం. మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం వారు దానం ఇవ్వాల్సిన అవసరం లేదు. మకరం వ్యయం హాని. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు దానం ఇవ్వాలి. కుంభరాశి వాళ్ళు ఘాతం హాని. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల వారు దానం ఇవ్వాలి. మీనరాశి వారు హాని. పూర్వభాద్ర నాలుగవ పాదం, ఉత్తరభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు దానం ఇవ్వాలి. ఆధ్యాత్మిక భావాలు కలిగిన ప్రతి ఒక్కరూ ఈ గ్రహణం రోజున దైవ జపం, దానం చేయుట మంచిది. దాన సామాగ్రి: రజిత, వెండి, చంద్ర నాగబింబములు, తెల్లటి వస్తువులు, తెల్ల వస్త్రము, బియ్యము ఒకటింబావు కేజీ, నీలం వస్త్రము, మినపగుండ్లు ఒకటింబావు కేజీ, తమలపాకులు, వక్కలు, ఏవైనా పళ్ళు, తాంబూలాది దక్షిణలు, స్వయం పాకానికి వస్తు సామాగ్రి అన్నీ కలిపి బ్రాహ్మణులకు మీ పేరు గోత్రములు చెప్పి దానంగా ఇవ్వండి. గ్రహణం రోజు ఆలయంలో పాటించేటువంటి విధానం: గ్రహణానికి ముందు సెప్టెంబర్ ఏడున మధ్యాహ్నం లోపు అన్ని దేవాలయాల్లో నివేదనలు సమర్పించి ఆలయ ద్వారాలు మూసివేస్తారు. సాయంకాల దర్శనం ఉండదు. శ్రీకాళహస్తి దేవాలయంలో ఈ నియమాలు వర్తించవు. గ్రహణం తర్వాత సెప్టెంబర్ ఎనిమిది ఉదయం ఆలయాన్ని మొత్తం కడిగి శుభ్రం చేసి గణపతి పూజ, పుణ్యాహవచనం, పంచగవ్య సంస్కారం చేసి విగ్రహాలకు అభిషేకాలు చేసి భక్తులకు దర్శనం ఇవ్వబడుతుంది. గ్రహణం రోజున పాటించాల్సిన ఆచారాలు: తద్దినాలు పెట్టుకోవాలనుకునేవారు మధ్యాహ్నం ఒకటి ఇరవై లోపు పెట్టుకోవాలి. గ్రహణ కాలంలో స్నానాలు, ఉపవాసం, దైవనామ స్మరణ, మంత్రజపం, దాన ధర్మాలు చేయాలి. గర్భిణీ స్త్రీలు, పిల్లలు జాగ్రత్తలు పాటించాలి. కత్తెర, సూది పనులు చేయరాదు. అసలు బయటికి వెళ్ళరాదు. సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు చంద్రగ్రహణం భారతదేశంలో పూర్తిగా దర్శనమయ్యే అరుదైన గ్రహణం. ఇది కొందరికి ఆధ్యాత్మిక పరంగా శ్రేయస్కరమైతే విశాఖ, శతభిషం, పూర్వాభాద్ర నక్షత్రాల వారికి శాంతి జపాలు అవసరం. జై శ్రీమన్నారాయణ.